Hi friends, welcome to Life Travel Stories. ఓం అరుణాచలేశ్వరాయ. Arunachalam ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన పుణ్యక్షేత్రం. దీన్నే Thiruvannamalai అని కూడా అంటారు. ఇది మన భారతీయులనే కాకుండా విదేశీయులను కూడా ఆకర్షిస్తున్న ఒక పుణ్యక్షేత్రం. తమిళంలో అరుణం అంటే అగ్ని అని అర్థం, అచలం అంటే కొండ అని అర్థం. ఈ ప్రదేశంలో శివుడు అగ్ని రూపంలో వెలిశాడు కాబట్టి ఆలయ క్షేత్రాన్ని Arunachalam అని పిలుస్తారు. ఫస్ట్ టైం Arunachalam వెళ్ళాలి అనుకునే వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి. ఈ వీడియోలో నేను మీ బేసిక్ డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు మనం గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, ఎంత టైంలో అయిపోతుంది, దర్శనం ఎంత టైంలో అవుతుంది అనే దాని గురించి తెలుసుకుందాం. గిరి ప్రదక్షిణ మొత్తం 14 కిలోమీటర్లు ఉంటుంది. టెంపుల్ ముందు దీపం వెలిగించి స్టార్ట్ చేయాలి. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి దారిలో 8 లింగాలు దర్శనం చేసుకుంటాం. ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. ఈ లింగాలను దర్శనం చేసుకుంటూ గిరి ప్రదక్షిణ చేయాలి. స్మరణ మాత్రం చేతనే ముక్తి నొసగే క్షేత్రం అరుణాచల క్షేత్రమని భక్తులు విశ్వసిస్తారు. ఈ Arunachalam పరమేశ్వరుని జ్యోతిర్లింగ క్షేత్రం కావడం వలన దీని చుట్టూ ప్రదక్షిణ చేయడం సాక్షాత్తు శివుని ప్రదక్షిణ అని భక్తులు విశ్వాసం. నిత్యం అన్ని వేళలా ఎంతో మంది భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. గిరి ప్రదక్షిణ చెప్పులు లేకుండా చేయాలి. బరువు ఎక్కువగా ఉన్న వస్తువులను మీతో తీసుకెళ్లకండి. ఉదయం పూట గిరి ప్రదక్షిణ చేయటం చాలా కష్టం. ఉదయం 9 గంటల లోపు గిరి ప్రదక్షిణ ముగించడం మంచిది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు క్యాప్ పెట్టుకోకూడదు. గిరి ప్రదక్షిణలో మీతో పాటు కొంచెం చిల్లర వెంట తీసుకుని వెళ్ళండి. దారిలో సాధువులు ఎంతో మంది ఉంటారు కాబట్టి వారికి తోచినంత సహాయం చేయండి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు సాధ్యమైనన్ని సార్లు గిరికి నమస్కరిస్తూ ఓం arunachala shiva అని స్మరణ చేస్తూ వెళ్ళండి. అరుణగిరి ప్రదక్షిణ మొదలు పెట్టాక ఎలాంటి కోరికలు కోరుకోకూడదు. ఏమీ ఆశించకుండా ప్రదక్షిణ చేయాలి. పౌర్ణమి రోజైతే గిరి ప్రదక్షిణ ఈజీగా 6 to 8 hours పడుతుంది. నార్మల్ డేస్లో అయితే 4 అవర్స్లోనే తిరిగేయచ్చు. గిరి ప్రదక్షిణ ప్రతిరోజు చేస్తూ ఉంటారు. ఇంకా దర్శనం కోసం చూసుకుంటే నార్మల్ డేస్లో హాఫ్ అన్ అవర్ టు 1 అవర్లో దర్శనం పూర్తయిపోతుంది. కానీ పౌర్ణమి రోజు క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈజీగా 4 to 8 hours time పడుతుంది. ఫ్రీ దర్శనం ఉంటుంది. అలాగే 50 రూపీస్ టికెట్ దర్శనం కూడా ఉంటుంది. దర్శనం టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 5 to night 9:30 వరకు ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఫుడ్ కోసం టెన్షన్ పడిన అవసరమే లేదు. దారి పొడుగునా అన్నదానాలు చేస్తూ ఉంటారు. అలాగే హోటల్స్ కూడా ఉంటాయి. రమణాశ్రమం అరుణాచలేశ్వర ఆలయానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. Arunachalam వెళ్లిన వాళ్ళు రమణాశ్రమాన్ని తప్పకుండా సందర్శిస్తూ ఉంటారు. అక్కడ స్థానికుల కంటే విదేశీయులే ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. సాయంత్రం సమయంలో రమణాశ్రమంలో చేసే ప్రార్థన చాలా బాగుంటుంది. రమణాశ్రమంలో రమణ మహర్షి సమాధి మనం చూడవచ్చు. ఆశ్రమంలో ఉండాలి అంటే ముందుగానే వసతి గృహంలో పేరు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియోలో మీ డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి ట్రై చేశానని అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, వాటికి రిప్లై ఇస్తాను. Thank you for watching. Bye bye now. Please like, share and subscribe to our channel Life Travel Stories.